రాష్ట్ర మహిళలకు ఇప్పుడే ఒక ముఖ్యమైన ప్రకటన విడుదల. ysr cheyutha పథకానికి సంబంధించి సో ఈరోజు జమ చేస్తామన్న డబ్బులు అయితే వాయిదా వేసినట్టుగా సమాచారం అయితే రావడం జరిగింది. సోమవారం నుండి ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు విడుదల చేయబోతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. వాస్తవంగా ఈరోజు కొంతమందికి అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే నిధులు అనేవి అన్నీ కూడా అటు కొంతమంది కాంట్రాక్టర్లకు ఇప్పటి వరకు చెల్లించడం అయితే జరిగిందని, సో నిధులకు సంబంధించి మనకి సోమవారం నుంచి మళ్ళీ విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పుకొస్తూ ఉందన్నమాట. సో ఆల్రెడీ ఏదైతే ఇన్ఫర్మేషన్ మనకి మొన్న విడుదల చేసినప్పుడు 2 రోజుల్లో చేయూతకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మళ్ళీ సోమవారం నుంచి అయితే విడుదల చేస్తామని చెప్తున్నారనమాట. అందుకే ఎప్పుడు కూడా మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. మీకు చేయూత పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ అన్నా ఇస్తూ ఉంటాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయండి.